Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగ సంఘ నేత వెంకటరామిరెడ్డి కీలక ప్రెస్ మీట్. కళ్ళ ముందు కనిపిస్తున్న ఇవన్నీ నిజం కాదా? అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వానికి నియంతృత్వ ధోరణి అనడం దుర్మార్గం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ చైర్మన్ సూర్యనారాయణ వ్యాఖ్యలపై మండిపడిన ఏపీ జీఈఎఫ్ చైర్మన్. రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపడుతూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చైర్మన్ సూర్యనారాయణ చేసిన వ్యాఖ్యలను Andhra Pradesh government employees federation A P G E F chairman K Venkatarama Reddy ఖండించారు. ప్రభుత్వాన్ని నియంతృత్వ ధోరణి అనటం, నియంత పాలన అనటం దుర్మార్గమని పేర్కొన్నారు. ఈ మేరకు వెంకటరామరెడ్డి గురువారం చేసిన ప్రకటనలో వెంకటరామరెడ్డి ఇంకా ఏమని అన్నారంటే, రెండు వేల పద్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉద్యోగులపై వందల సంఖ్యలో ఏసీబీ ద్వారా డిఏ కేసులు పెట్టడం నిజం కాదా? అందులో మూడు నాలుగు కులాలకు చెందిన వారే ఉండటం అనేది నిజం కాదా అనేటువంటిది. కక్ష సాధింపుల్లో భాగంగానే ఈ కేసులన్నీ పెట్టారు కాబట్టి వీటినన్నింటినీ రివ్యూ చేయాలని ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చి వాటి మీద కమిటీని వేయించింది గుర్తులేదా? ఈ ఐదేళ్లలో డిఏ కేసులతో ఎవరైనా వేధించారా? గతంలో ఒక మహిళా ఉద్యోగిని పట్టపగలు జుట్టు పట్టుకొని ఈడ్చి కొడితే కనీసం కేసు పెట్టారా? కరోనా సమయంలో వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారి ఒకరు పని ఒత్తిడిలో ఉద్యోగులను పరుషంగా మాట్లాడితే ఆయన తరపున ఉద్యోగులకు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడం వాస్తవం కాదా? అసలు గతంలో ఏనాడైనా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు పెట్టారా? ఇప్పుడు క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహిస్తున్న సంగతి నిజం కాదా? కళ్ళ ముందు ఇన్ని వాస్తవాలు కనబడుతుంటే సూర్యనారాయణ ఏ ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నారో ఉద్యోగులు గమనించాలి. అదేవిధంగా సమస్యలపై పోరాటం పేరుతో అబద్ధాల ప్రచారం సరికాదు అని ఈ సందర్భంగా అయితే ఏపీ జీఈఎఫ్ చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి గారు అయితే ప్రెస్ మీట్లో ఈ విధంగా ఉద్యోగుల గురించి అయితే చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.